జర్నలిస్టు డెమోక్రటిక్ ఫెడరేషన్ పేరును దుర్వినియోగం చేసే వ్యక్తులపై చర్యలుంటాయని ఆ సంఘం వ్యవస్థాపక సభ్యులు స్పష్టం చేశారు. ఆదివారం పెద్దపల్లి ప్రెస్ క్లబులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, డిజేఎఫ్ స్థాపించే సమయంలో మానసాని కృష్ణారెడ్డి అనే వ్యక్తిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని, అయితే సంఘ నిబంధనలు విరుద్ధంగా వ్యవస్థాపక సభ్యులకు సమాచారం తెలపకుండా తనను జాతీయాధ్యక్షుడిగా ప్రకటించుకోవడం జరిగిందని వివరించారు. దీంతో అతడిని పదవి నుండి తొలగించినట్లు పేర్కొన్నారు. ఇకపై డిజేఎఫ్ పేరుతో ఎక్కడైనా కార్యక్రమాలు చేపడితే సహించేదిలేదని హెచ్చరించారు. ప్రస్తుతం ఉన్న రాష్ట్ర, జాతీయ కమిటీలు అన్నింటినీ రద్దు చేసినట్లు తెలిపిన వారు, జిల్లాల కమిటీల అనంతరం నూతన రాష్ట్ర అధ్యక్షుడి నియామకం ఉంటుందని స్పష్టం చేశారు. నూతన కమిటీలు పూర్తయ్యే వరకు రాష్ట్ర కన్వీనరుగా ఏనుగు మల్లారెడ్డి, కోకన్వీనరుగా శ్రీనివాసరావు జాదవ్, జిల్లా కన్వీనరుగా నారమల్ల విజయ్ కుమార్, కోకన్వీనరుగా అరికిల్ల జయకుమార్ తాత్కాలిక బాధ్యతల్లో కొనసాగుతారన్నారు. ఈ సమావేశంలో డిజేఎఫ్ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు బీరం తేజోమూర్తి, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు జాదవ్, సంయుక్త కార్యదర్శి మాసం రత్నాకర్, కోశాధికారి ఏనుగు మల్లారెడ్డి, కార్యవర్గ సభ్యులు నీలాల శ్రీనివాస్, నారమల్ల విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నత జర్నలిస్ట్ సంఘంలో ఉన్నత ఆశయాలను ఉన్నత ఆశయాలతోటి ప్రజలకు ఉన్నత లక్ష్యాలను అందించాలనే ప్రధాన ఉద్దేశంతో వాస్తవ వార్తలను ప్రజలకు సంబంధించిన కష్ట సుఖాలను మొత్తం కూడా ఎప్పటికప్పటికి చిన్న మీడియా ద్వారా అందిస్తున్న అందరినీ కూడా దేశంలో ఒకతాటిపైకి తీసుకురావాలనే ప్రధాన ఉద్దేశంతో ఆనాడు రెండు వేల ఇరవై ఒకటిలో డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర శాఖను మేమందరం కలిసి కరీంనగర్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. దానికి అప్పుడు మా మానసాని కృష్ణారెడ్డి గారిని అధ్యక్షుడిగా పెట్టి నిర్వహించుకుంటూ వస్తున్న సందర్భంలో వారు జర్నలిస్ట్ సంఘానికి వ్యతిరేకంగా, డెమోక్రటిక్ జర్నలిస్ట్ సంఘానికి వ్యతిరేకంగా కార్యకలాప కార్యకలాపాలు కార్యకలాపాలు నిర్వహిస్తూ అసాంఘిక కార్యకలాపాలు కూడా నిర్వహించినట్టుగా ఇక్కడ మీ దృష్టికి మా అందరి దృష్టికి వచ్చినాయి. అలాంటి వ్యక్తులు సంఘంలో ఉండడం వలన సంఘం ప్రతిష్ట దెబ్బతింటుంది. ఏ ఆశయంతో అయితే ఏ లక్ష్యంతో అయితే ఈ సంఘాన్ని స్థాపించామో ఆ సంఘ లక్ష్యాలు ముందుకు వెళ్ళడం లేదనేది భావించి రిజిస్ట్రేషన్ చేసిన ప్రముఖులు అందరం కూడా ఏడుగురులో ఆరుగురు ఇక్కడే ఉన్నాం. ఇవాళ సంఘ కార్యక్రమాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న సందర్భంలో ఇవాళ అందరం కూడా ఒక తాటిపైకి వచ్చేసి ఈ సంఘాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, తెలుగు రాష్ట్రాల్లో దీన్ని ముందంజలో ఉంచాలనే ఆశయంతో ఇవాళ ఇక్కడ మీ ముందు సమావేశాన్ని మరి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి భవిష్యత్ కార్యక్రమాలను తీసుకోవడానికి మా ముందున్న ప్రస్తుత మరి అధ్యక్షుడిగా ఉన్న అన్నగారు జనరల్ సెక్రటరీ జాదవ్ గారు ఇతర విషయాలు మీ ముందుస్తారు. అన్నగారు మీ మీ ద్వారా.
డిజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఒక ముఖ్య ఉద్దేశం జర్నలిస్టుల యొక్క ఉన్నతి, వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాటు చేయాలి. చిన్న పత్రికలు, చిన్న ఛానళ్ళు వీటన్నిటికీ గుర్తింపు తేవాలి అనే ముఖ్య ఉద్దేశంతో దీన్ని రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించడం జరిగింది. జర్నలిస్టుల అందరి కోసం దీనికోసం ముఖ్యంగా పాటుపడతా అని ముందుకు రాగా కృష్ణారెడ్డి మానసాని కృష్ణారెడ్డి గారిని అధ్యక్షుడిగా, నన్ను ఉపాధ్యక్షుడిగా మిగతా సభ్యులందరూ ఎన్నుకోవడం చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు మిగతా సభ్యుల అందరి అనుమతి లేకుండా కొంతమందిని మా స్థానాల్లో వేరే వాళ్ళని ఏర్పాటు చేసి ముందుకు సాగించినందున మిగతా సభ్యులమందరం కలిసి కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీని వివరాలన్నీ కార్యదర్శి శ్రీనివాసరావు జాదవ్ గారు వెల్లడిస్తారు.
ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ నా పేరు శ్రీనివాసరావు జాదవ్. నేను డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించాను గతంలో. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ సంస్థను ఎన్నో మహోన్నతమైన ఆశయాలతోటి జర్నలిస్టుల ఆత్మగౌరవ పోరాటాన్ని ప్రారంభించాం. ఆ రోజు మేము ఏవైతే మహోన్నత ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలన్న అనే ఉద్దేశంతో మేము ఈ సంఘాన్ని ప్రారంభించాము. డి అంటే డెమోక్రటిక్, జే అంటే జర్నలిస్ట్, ఎఫ్ అంటే ఫెడరేషన్. కానీ కొద్దిమంది వ్యక్తులు ఏం చేశారంటే డి అంటే డేర్లెస్, జే అంటే జెన్యున్లెస్, ఎఫ్ అంటే ఫెయిర్లెస్గా మార్చేసి ఈ వ్యవస్థకు ఉన్న చెదపురుగులలో ఇదొక చెదపురుగుగా మార్చిన సందర్భంలో అధ్యక్షుడు కూడా వారికి అనుకూలంగా ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ, అలాగే సంఘ సభ్యులు అంటే రిజిస్టర్డ్ సంఘ సభ్యులం దాదాపుగా అందరం ఇక్కడనే ఉన్నాం ప్రస్తుతం. మాకు ఎలాంటి అనుమతి, మాకు సమాచారం లేకుండా ఆయన ఇష్టానుసారం రాష్ట్ర జాతీయ కమిటీలంటని తన పరిధిని మించి వ్యవహరించి ఏకపక్ష నిర్ణయాలతోటి సంఘాన్ని ఏడు వేల పైచీలకున్న సభ్యత్వాన్ని ఈరోజు మూడు వందల పైచీలకు సభ్యత్వంగా మార్చేసిన సందర్భంగా వారిని గౌరవంగా పక్కకు తప్పిస్తూ మరి కొన్ని రోజుల్లో నూతన కమిటీలు అనగా జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు నిర్మాణం చేసి అనంతరం మేము ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మీ ఇంతకుముందు మీరు ఏదైతే ఏడు ఎనిమిది వేల పైచిలుకు సభ్యత్వాన్ని మీరు మాకు అందించారో అదే స్థాయిలో మళ్ళీ మీరు మాకు సహాయ సహకారాలు అందించి మనం అనుకున్న ఏదైతే చైతన్య స్ఫూర్తితో ముందుకెళ్తున్న సందర్భంగా మీరు ఎలాంటి సహాయ సహకారాలు అందించారో అలాంటి సహాయ సహకారాలు అందించి మమ్మల్ని ప్రోత్సహించాలని పత్రిక మరియు దృశ్య మాధ్యమంగా మిమ్మల్ని అందరూ వేడుకోవడం జరుగుతుంది. Thank you.
జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. రోజు గత కమిటీ ఏకగ్రీవంగా నిర్ణయించినటువంటి జాతీయ అధ్యక్షుడిని తొలగిస్తూ రాబోయే భవిష్యత్తులో మల్రెడ్డి గారు, మూర్తి గారు, జాదవ్ శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా కొత్త నిర్మాణం చేపట్టి డీజేఎఫ్ను జర్నలిస్టుల సంక్షేమంకై ఒక నిర్మాణాత్మక దశను చేరుకోవడానికి ఈరోజు మేము సమావేశం కావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, డీజేఎఫ్ అనేది మన అందరి యొక్క ఆస్తి కాబట్టి కొందరు వ్యక్తిగత స్వార్థ దృష్ట్యా ఇది విచలనం చెంది అంటే మరుగున పడే అవకాశాలు ఉండి మేము గత రెండు సంవత్సరాలుగా గత వ్యవస్థాపక సభ్యులుగా ఉన్న వాళ్ళము అంటే కొంత విరామం తీసుకొని ఉండడం వల్ల ఇటువంటి పరిస్థితి ఏర్పడదన్నది ఏర్పడిందన్నది నా అభిప్రాయం. కాబట్టి రానున్న రోజుల్లో భవిష్యత్తులో ఇటువంటి ఇటువంటి పరిస్థితి ఏర్పడకుండా మళ్ళీ అన్ని రకాల వ్యవస్థాపక కమిటీ చర్యలు తీసుకొని ముందుకు వెళ్ళడానికి మీలాంటి సహకారం తీసుకోవడం జరుగుతుంది. జిల్లా కమిటీల ఏర్పాటు అనంతరం రాష్ట్ర కమిటీ ఎన్నిక జరుగుతుంది. డీజేఎఫ్ పునర్వ్యవస్థీకరణ వరకు జాతీయ, రాష్ట్ర, జిల్లా కమిటీలకు కొత్త కమిటీలు మల్లారెడ్డి గారు, రాష్ట్ర కో కన్వీనర్గా శ్రీనివాసరావు జాదవ్ గారు, జిల్లా కన్వీనర్గా నారమల్ల విజయ్ కుమార్ గారు, జిల్లా కో కన్వీనర్గా హరికల్లా జయకుమార్ గారు రిజిస్టర్ సభ్యులు నియమించడం జరిగింది. పైన పేర్కొన్న అంశాలని క్రింది రిజిస్టర్ సభ్యులు ఆమోదించడం జరిగిందని ఈ పత్రికా మిత్రులకు తెలియజేయడం జరుగుతుంది. జై డీజీఎఫ్, జై జై డీజీఎఫ్. ఉపాధ్యక్షులు శ్రీనివాసరావు జాదవ్, ప్రధాన కార్యదర్శి మాసం రత్నాకర్, సంయుక్త కార్యదర్శి ఏనుగు మల్లారెడ్డి, కోశాధికారి నీలాల శ్రీనివాస్ గారు, కార్యవర్గ సభ్యులు నారమల్ల విజయ్ కుమార్ సాక్షి. Thank you very much. నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విషయాన్ని మీరు గతలో జరిగిన లోపాలను అంటే ఎత్తి చూపకుండా మా మీద ఉన్నటువంటి గురుతర బాధ్యతతోటి మళ్ళీ భవిష్యత్తు నిర్మాణానికి కొంత సహకరించాల్సిందిగా మేము ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.